Hello students, welcome to our channel. ఈరోజు వీడియోలో రక్షక తంత్రాలు టాపిక్ నుండి బిట్స్ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ప్లీజ్ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అసలు రక్షక తంత్రాలు అంటే ఏమిటి ఇప్పుడే తెలుసుకుందాము. మనందరికీ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు భయం, ఒత్తిడి, అపజయం, తప్పు చేశామనే భావన వస్తూ ఉంటుంది కదా. అలాంటి సమయంలో మన మనసు ఏం చేస్తుందో మీకు తెలుసా? మనకు తెలియకుండానే అహం తనను తాను కాపాడుకోవడానికి కొన్ని ప్రత్యేకమైన పద్ధతులను ఉపయోగిస్తుంది. వాటిని మనము రక్షక తంత్రాలు అంటారు. ఓకే, ఫస్ట్ బిట్ చూడండి. అహం ఆందోళన నుంచి తనను తాను కాపాడుకోవడానికి ఉపయోగించే పద్ధతులు ఏమని అంటారు? ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి, ఆప్షన్స్ కూడా చదవండి. ఆప్షన్స్ చదవడం వల్ల మీకు ఎగ్జామ్లో త్వరగా గెస్ చేయగలరు. ఓకే చూడండి, ఆప్షన్ ఏ ఫస్ట్ ఆప్షన్ చూడండి, అభ్యాసం. సెకండ్ ఆప్షన్ ప్రేరణ, థర్డ్ ఆప్షన్ రక్షక తంత్రాలు, ఫోర్త్ ఆప్షన్ బుద్ధి వికాసం. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేను ఇంతకుముందే రక్షక తంత్రాలు అంటే ఏంటో చెప్పాను, మీరు దీన్ని ఈజీగా గెస్ చేయవచ్చు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి, రక్షక తంత్రాలు. మళ్ళీ చెప్తున్నాను వినండి. మనకు భయం, ఒత్తిడి, అపజయం, తప్పు చేశాననే భావన వచ్చినప్పుడు అహం తనను తాను కాపాడుకోవడానికి కొన్ని ప్రత్యేకమైన పద్ధతులను ఉపయోగిస్తుంది. వీటినే రక్షక తంత్రాలు అంటారు. ఈ భావనను మనకు పరిచయం చేసిన వారు ఎవరో తెలుసా? Sigmund Freud. So very important bit గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ బిట్ చూడండి. వ్యక్తి తన తప్పులను ఇతరులపై నెట్టడం ఏ రక్షక తంత్రం? తన తప్పులను, లోపాలను ఇతరులపై నెట్టడం అనేది ఏ రక్షక తంత్రం? నిరాకరణ, ప్రతిపాదన, అణచివేత, తార్కీకరణ. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రతిపాదన, ప్రొజెక్షన్. అంటే తానే అబద్ధం చెప్పి వాడు అబద్ధం చెప్తున్నాడు అనడం అనేది ప్రతిపాదన. So correct answer option B. Okay, next bit చూడండి. బాధాకరమైన అనుభవాలను అవచేతన మనస్సులోకి తోసివేయడం ఏది? బాధాకరమైన అనుభవాలను అవచేతన మనస్సులోకి తోసివేయడం ఏది? ఆప్షన్స్ చూడండి. తార్కికీకరణ, అణచివేత, ప్రతిపాదన, ప్రత్యావర్తనం. అంటే చిన్ననాటి భయంకరమైన సంఘటన పూర్తిగా మర్చిపోవడం, దీన్నే అణచివేత అంటారు. ఓకే, నెక్స్ట్ బిట్ చూడండి. ఓకే, తన వైఫల్యానికి తగిన కారణాలు చెప్పుకొని సంతృప్తి పడడం ఏమని అంటారు? మళ్ళీ వినండి, తన వైఫల్యానికి తగిన కారణాలు చెప్పుకొని సంతృప్తి పడడం ఏమని అంటారు? నిరాకరణ, ప్రత్యావర్తనం, తార్కికీకరణ, అణచివేత.
తప్పు మరియు వైఫల్యానికి సరైన కారణాలు చెప్పుకొని సంతృప్తి పడటం అనేది. దీనికి ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ఒక స్టూడెంట్ ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాడు. అయితే తన తప్పుకి తానే సరైన కారణాలు చెప్పుకొని సంతృప్తి పడతాడు. అంటే పరీక్షలో ఫెయిల్ అయ్యి పేపర్ చాలా కష్టం అనడం, ఇదే తార్కీకరణ. ఓకే, నెక్స్ట్ చూడండి. కోపాన్ని బలహీన వ్యక్తిపై చూపడం ఏ రక్షక తంత్రం? కోపాన్ని బలహీన వ్యక్తిపై చూపడం ఏ రక్షక తంత్రం? ప్రతిపాదన, ప్రత్యావర్తనం, నిరాకరణ, అణిచివేత. కోపాన్ని బలహీన వ్యక్తిపై చూపడం అనేది ప్రత్యావర్తనం. ఫర్ ఎగ్జాంపుల్, బాస్పై కోపం వస్తే ఇంట్లో పిల్లలపై కోపం చూపడం, దీన్నే ప్రత్యావర్తనం అంటారు. ఓకే, నెక్స్ట్. నిజాన్ని అంగీకరించకుండా తిరస్కరించడం ఏమని అంటారు? నిజాన్ని అంగీకరించకుండా తిరస్కరించడం ఏమని అంటారు? ఆప్షన్స్ చూడండి. నిరాకరణ, ప్రత్యావర్తనం, తార్కికీకరణ, ప్రతిపాదన. ఫర్ ఎగ్జాంపుల్, తనకు నిజం తెలిసినా కానీ దాన్ని ఒప్పుకోకపోవడం అనేది నిరాకరణ అంటారు. ఆప్షన్ ఏ నిరాకరణ. ఓకే, నెక్స్ట్. చిన్న పిల్లలలా ప్రవర్తించడం ఏ రక్షక తంత్రానికి ఉదాహరణ? చిన్నపిల్లలలా ప్రవర్తించడం ఏ రక్షక తంత్రానికి ఉదాహరణ? ప్రతిపాదన, నిరాకరణ, ప్రతిగమనము, తార్కికీకరణ. పెద్ద వయసులో చిన్నపిల్లల ప్రవర్తన చూపడం ఫర్ ఎగ్జాంపుల్. దీనికి కరెక్ట్ ఆన్సర్ ప్రతిగమనము, ఆప్షన్ సి. పెద్ద వయసులో చిన్నపిల్లల్లా వీళ్ళు ప్రవర్తిస్తారు. ఓకే, నెక్స్ట్ చూడండి. అనవసర కోరికలను సమాజానికి ఉపయోగపడే విధంగా మార్చడం ఏమని అంటారు? అనవసరమైన కోరికలను సమాజానికి ఉపయోగపడే విధంగా మార్చడం ఏమని అంటారు? అణచివేత, శోధన, సబ్లిమేషన్, ప్రత్యావర్తనం. Correct answer sublimation. For example, కోపం ఎక్కువగా ఉన్న వ్యక్తి క్రీడల్లో తన శక్తిని చూపడం. ఓకే, నైన్త్ బిట్ చూడండి. రక్షక తంత్రాల భావనను ప్రతిపాదించిన వారు ఎవరు? రక్షక తంత్రాల భావనను ప్రతిపాదించిన వారు ఎవరు? స్కిన్నర్, పావ్లావ్, freud, పియాజే. ఇక్కడ correct answer Freud, Sigmund Freud. Okay, next చూడండి. రక్షక తంత్రాలు ప్రధానంగా ఏ స్థాయిలో పనిచేస్తాయి? రక్షక తంత్రాలు ప్రధానంగా ఏ స్థాయిలో పనిచేస్తాయి? చైతన్య స్థాయి, అవచేతన స్థాయి, ఉపచేతన స్థాయి, బుద్ధి స్థాయి. ఇందులో కరెక్ట్ ఆన్సర్ అవచేతన స్థాయి. ఇవి మనకు తెలియకుండానే జరుగుతాయి, అందుకే అవచేతన స్థాయిలో ఇవి పనిచేస్తాయి. ఓకే, నెక్స్ట్ లెవెన్త్ బిట్ చూడండి.
వ్యక్తి తనకు లేని లక్షణాలను ఇతరులలో ఉన్నట్లు భావించడం ఏ రక్షక తంత్రం? ఆప్షన్స్ తార్కికీకరణ, ప్రతిపాదన, నిరాకరణ, అణిచివేత. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ప్రతిపాదన. తన లోపాన్ని ఒప్పుకోలేక అదే లోపం ఇతరులలో ఉందని భావించడం, ఇది ప్రతిపాదన అనే రక్షక తంత్రానికి సంబంధించింది. ఓకే, నెక్స్ట్ చూడండి ట్వెల్త్ బిట్. నిషేధిత కోరికలను అవచేతనంగా దాచిపెట్టడం ఏమని అంటారు? ఆప్షన్స్ చూడండి, నిరాకరణ, అణిచివేత, ప్రతిగమనము, ప్రత్యావర్తనం. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అణిచివేత. బాధాకరమైన నిషేధిత భావాలను అవచేతనంలోనికి తోసివేయడం, దీన్నే అణిచివేత అంటారు. ఓకే, పెద్ద వయసులో పిల్లల ప్రవర్తనను ప్రదర్శించడం ఏది? పెద్ద వయసులో పిల్లల ప్రవర్తనను ప్రదర్శించడం ప్రతిపాదన, తార్కికీకరణ, ప్రతిగమనము, నిరాకరణ. ఒత్తిడి వచ్చినప్పుడు వ్యక్తి బాల్య ప్రవర్తనకు తిరిగి వెళ్ళడం, దీన్నే ప్రతిగమనం అంటారు. ఓకే, ఇంతటితో రక్షక తంత్రాల నుండి bits కంప్లీట్ అయిపోయాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.